హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో మనము తాటికాయ నుంచి గుజ్జు ఎలా తీసుకోవాలి, తాటి పీచు ఎలా తీయాలి ఇవన్నీ చూసాం కదా. ఆ తాటి గుజ్జుని ఇలా డైలీ లేయర్స్ లేయర్స్గా వేసుకుంటూ తాటి చేప అనేది మనం తయారు చేసుకుంటాం అన్నమాట. ఇదిగో చూసారా, ఈ గుజ్జుని ఇలా డైలీ పోయాలండి. ఒక్క రోజుతో అవ్వదు తాటి చేప అనేది. దగ్గర దగ్గర 15 డేస్ నుంచి వేస్తూ వేయాలన్నమాట. ఈ విధంగా రోజు కొంత కొంత పూసుకుంటూ బాగా ఎండొచ్చిన రోజు ఎండబెట్టుకుంటూ మళ్ళీ దాన్ని వానలో తడవకుండా ఇంట్లో పెట్టుకుంటూ ఉండాలి. తడిస్తే పాడైపోతుంది. చూసారా ఇంట్లో వేసింది ఎంత కలర్ఫుల్గా ఎలా ఉందో. సో బయట మనం కొనుక్కునే కొంచెం బ్లాక్ కలర్ అనిపిస్తాయి, అది తాటికాయని బట్టి కూడా ఉంటుందండి. చూడండి మా వాళ్ళు అప్పుడే లేపేశారు ప్లేట్ నుంచి, కొంచెం కొంచెం సైడ్లు కూడా కట్ చేసి తినేశారు. చూడండి ఎలా వచ్చిందో కలర్ఫుల్గా. లేపాక ఇలా ఉంటుందండి. చూడండి ఇంత థిక్నెస్ వచ్చింది. ఇంకా పోస్తూ ఉన్నాం, ఎండబెడుతున్నాం అనమాట దీన్ని. తాటి చేప చాలా టేస్టీగా ఉంటుంది, చాలా మంచిది హెల్త్కి.